ప్రభుత్వం చేసే అరాచకాల మీద స్పందించాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇంతమంది పెద్దలు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. ఇంకా ఎక్కడైనా చీమంతా ఈ ప్రభుత్వానికి జ్ఞానం ఉంటే, విజ్డమ్ అనేది ఉంటే, జ్ఞానం అనేది ఉంటే ఇప్పటికైనా 27 జీవోని రద్దు చేయండి. అది ఒక అరాచకమైన జీవో. అది జ్యుడిషియరీ చేతుల్లోనే ఉండాలా సివిల్ రైట్స్ అన్ని కూడా. న్యాయ వ్యవస్థే ప్రజల హక్కుల్ని కాపాడాలా. ఎందుకంటే రాజ్యాంగ పరంగా మూడు వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో, శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, అట్లాగే న్యాయ వ్యవస్థ, ఇవన్నీ కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టారు రాజ్యాంగంలో. బిఆర్ అంబేద్కర్ గారు అంత ఈజీగా రాయల రాజ్యాంగాన్ని. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టారు. ఏ వ్యవస్థ ఎక్కడ దెబ్బతిన్నా ఇంకొక వ్యవస్థ దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. ఎందుకు ఏ ఎమ్మెల్యేనైనా ఎవరినైనా సస్పెండ్ చేశారనుకోండి ఒక అసెంబ్లీలో, వెంటనే కోర్టుకు వెళ్తారు. ఎందుకంటే శాసన వ్యవస్థలో ఎక్కడైనా సరే ఆధిపత్య ధోరణి కనపడితే న్యాయ వ్యవస్థ దాన్ని సరిదిద్దాలి. న్యాయ వ్యవస్థలో ఎక్కడైనా ఆధిపత్య ధోరణి కనపడితే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ దాన్ని సరిదిద్దాలి. అట్లా అన్నింటినీ కూడా ఒక స్టేజ్లో పెట్టి అన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అన్నిటినీ అన్ని పూర్తిగా కంట్రోల్ చేసే విధంగా దీన్ని రాజ్యాంగాన్ని రూపొందించిన క్రమంలో న్యాయ వ్యవస్థను దెబ్బకొట్టే విధంగా ఏ వ్యక్తి ప్రవర్తించినా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అగైనెస్టే, వ్యతిరేకమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఎవరు ఉల్లంఘించినా ఉపేక్షించే ప్రశ్నే లేదు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో లేదు ఈ జిల్లాలో అంబేద్కర్ సంక్షేమ రాజ్యాన్ని తెస్తాం. బడుగు బలహీన వర్గాలకు, నిమ్న వర్గాలకు సమాన అవకాశాలు కల్పించే విధంగా పోరాడతామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, దానికి సంబంధించి ప్రజా సంఘాలను, కుల సంఘాలను అందరినీ కూడా చైతన్యవంతం చేసి రాబోయే ఎలక్షన్లలో పూర్తిగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా పోరాడతామని మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా 27వ జీవో రద్దు చేయండి, ప్రజలకు మేలు చేయండి అని ఇక్కడి నుంచే మీకు ఒక్కసారి వేడుకుంటూ, లేకపోతే 2024 ఏప్రిల్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.